హాయ్! హలో! నమస్తే. Welcome back to Veda Food Court and Art. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలి. చూస్తున్నారు కదా, ఇవాల్టి మన రెసిపీ వచ్చి పూరి ఆలూ కర్రీ అండి. పూరి అంటే చాలామంది ఇష్టపడతారండి. మా ఇంట్లో కూడా చాలా ఇష్టంగా తింటారు. అందరూ చేసుకుంటారండి. నేను ఎలా చేశానో సింపుల్గా చూపిస్తాను మీకు. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోద్దండి. సపోర్ట్ చేసినట్టు ఉంటుందండి, నాకు మోటివేటింగ్గా ఉంటుంది. So let's get start the video అండి. సో ముందుగా అయితే బాండీ పెట్టుకున్నానండి. కొంచెం అంత ఆయిల్ వేసుకొని పోపులు వేసుకున్నాను. ఇంకా ఇక్కడ సన్నగా పొడుగ్గా తరిగిన రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి, అవి కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ రెండు పచ్చిమిర్చి చీలికలు, తరిగిన కొత్తిమీర, ఒక స్పూను చిన్న స్పూన్ అంతా పసుపు కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకున్నానండి. తర్వాత కట్ చేసుకున్న బంగాళదుంపలు వేసుకున్నాను. బంగాళదుంపలను కూడా మంచిగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్. ఈ లోపల మనం పూరీ కోసం పిండి అయితే కలుపుకుందాం అండి. ఒక తగినంత salt and one spoon oil వేసుకొని కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ కాస్త మెత్తగానే కలుపుకుంటానండి పిండి, మనకి సాఫ్ట్గా వస్తాయి పూరి అనేది. సో మెత్తగా కలుపుకొని రెస్ట్ ఇవ్వాలండి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఈ లోపల ఇంకొక గిన్నెలో ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు బేసిన్ అయితే తీసుకున్నానండి శనగపిండి. కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి పలచగా. ఒక టమాటో తీసుకొని యాడ్ చేసుకున్నానండి. బంగాళదుంప అయితే మగ్గిపోయినాయి. లైట్గా కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని టమాటో మగ్గించుకున్నానండి. సో టూ మినిట్స్ తర్వాత మనకి ఆలు టమాటో బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కలిపి పెట్టుకున్న శనగపిండి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత అదే గిన్నెలో ఇంకొంచెం ఒక టూ కప్స్ వరకు వాటర్ తీసుకొని కొంచెం పలచగానే కలుపుకోవాలండి. ఇది మళ్ళీ థిక్గా అయిపోతుంది కదా. మంచిగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఒక మన కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. సో ఇక్కడ నేను ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తెరిచి చూసానండి, చాలా బాగా ఉడికిపోయింది. మన కూర అయితే రెడీ అయిపోయింది, పూరి కూర. ఇంకా కొత్తిమీర పచ్చిమిర్చి వేసి దించేసుకున్నానండి. సో ఇట్లా పచ్చిగా వేసుకుంటే పచ్చిమిర్చి ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి తినేటప్పుడు. ఈసారి ట్రై చేయండి, నచ్చుతుంది మీకు. సో చాలా టేస్టీ టేస్టీగా ఉండే మన ఆలు poori curry రెడీ అయిపోయిందండి. సో ఇంకొంచెం సేపు ఒక్క వన్ మినిట్ వరకు మూత పెట్టి మగ్గించుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ ఈ లోపల పక్కన బాండి పెట్టుకున్నానండి, ఆయిల్ వేసుకున్నాను డీప్ ఫ్రై కోసం. సో పూరీలు కూడా ఒక్కొక్కటిగా వేసేసి ఇంకా కాల్చుకుంటున్నానండి. నాకు అంత పర్ఫెక్ట్గా రాదు పూరీ రౌండ్గా, కానీ మెత్తగా వస్తాయండి, బాగుంటుంది.
ఆయిల్ అనేది కొంచెం హీట్‌గా వేడిగా ఉన్నప్పుడు పూరీ వేసుకుంటే మంచిగా పొంగుతాయండి. సో, అన్ని పూరీలైతే పొంగుతున్నాయి కదా! చూస్తున్నారు కదండీ. సో, అన్ని పూరీలైతే నేను ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుంటున్నాను. సో, అంతేనండి. ఇంకా పూరీ కర్రీని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా ఆహ్, చాలా టేస్టీగా ఉంటుంది కదండీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈసారి. ఆహ్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఆహ్, మన ఛానల్‌కి ఆహ్, లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఆహ్, కమెంట్ కూడా చేయండి, మర్చిపోవద్దు. ఆహ్, thank you so much అండి. ఆహ్, see you in the next video అండి. బాయ్.